ఆయన ఎప్పుడూ వ్యాయామాలు, ఆయన ఎప్పుడు మంచి ఆహారాలు తీసుకోవటాలు, ఆయన ఎప్పుడు యుద్ధం అంతా కూడా ఎప్పటికప్పుడు ఆ యుద్ధాన్ని అభ్యాసం చేయటం, వీటిలోనే ఉంటాడు. కానీ మనస్సులో ఇంత భక్తి ఉంది. భక్తి అనేది చూపెట్టేది కాదు, చూపెట్టేది మనకి. మనం బయట చూపెట్టేది కాదు, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అది గుర్తుపెట్టుకోవాలి. మనం చూపెట్టేది కాదు బయటికి, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అటువంటి భక్తి భీముడికి ఉంది. ఆ భక్తినే పెంచుకోండి అని చెప్పేది స్వామిజీ వారు ఎప్పుడూ కూడా. ఇంత సంచారం చేస్తారు. మొన్న కూడా ఆంధ్ర యాత్ర అని చెప్పి 58 రోజులు తిరిగారు మొత్తం అంతా. Pithapuram కూడా వచ్చారు కదా. ఎందుకు అనంటే ఆ భక్తిని మనలో కలిగించాలి అనే సంకల్పంతో. అదే గురువుల సంకల్పం. ఎందుకంటే అది ఒక్కటి కలిగితే చాలు, అన్నీ వస్తాయి ఆ భక్తి వస్తే. అందుకనే అటువంటి ఆ కృష్ణుణ్ణి శరణంటే సరిపోతుంది కదా అన్న, ఇవన్నీ ఎందుకు? శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చెయ్యి అంటే కదా యుద్ధం చేశావు నువ్వు. నీ సొంతంగా యుద్ధం చేశావా? లేదు కదా. మరి ఇప్పుడు నీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది? ఇలా ఎందుకు డోలాయమానంగా ఉంది నీ మనస్సు? ఎందుకు ఇంత సందిగ్ధంలో పడిపోయావు నువ్వు అన్నా? అక్కర్లా, ఈ సందేహాన్ని నుంచి బయటపడి ఆ కృష్ణ పరమాత్మని స్మరణ చేసుకో, ఆ పరమాత్మని శరణు వేడు అని ఆ భీముడు యుధిష్ఠిరుడికే ఒకలాంటి ఉపదేశం చేశాడు. ఈ మాటలు విని, ఇవన్నీ యుధిష్ఠిరుడికి చాలా ఇష్టమైన మాటలు, ఆయనకి అదే కావాలి. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తాడు యుధిష్ఠిరుడు. వెళ్తే ఆయన ధ్యానంలో కూర్చుని ఉంటాడు. ఎంతసేపు ధ్యానం అంటే ఆయన కదలటంలా, ఉలుకు పలుకు లేదు. ఆయన అసలు ఊపిరాడుతున్నాడా అని సందేహం వచ్చింది యుధిష్ఠిరుడికి. వెళ్ళి ఆయన ముక్కు దగ్గర వేలు కూడా పెట్టి చూశాడు, ఊపిరి కూడా అందటంలా. భయపడిపోయాడు యుధిష్ఠిరుడు, బాధపడ్డాడు, ఏడ్చాడు, తలకై బాదుకున్నాడు. అయ్యో కృష్ణ పరమాత్మ, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావా, నువ్వు లేకపోతే మేము బతికేది ఎట్లా అని బాధపడ్డాడు యుధిష్ఠిరుడు. అంత భక్తి ఆయనకి కృష్ణుడంటే. కాబట్టి ఈ భీమసేనుడి మాటలు బాగా ఆయనకి ఎక్కాయి, బాగా రుచించాయి. ఎవరికి? యుధిష్ఠిరుడికి. ఆయన అయోమయంలో పడిపోయాడు. వ్యాసుల వారేమో యజ్ఞం చేయమంటారు, తమ్ముడు గారేమో వచ్చి యజ్ఞాలు అక్కర్లేదు, నామ సంకీర్తన చేస్తే చాలు అంటాడు. ఏం చేయాలి?
కొన్నిసార్లు మన దత్తభక్తులకి ప్రేయహాల్లో ఒక కార్యక్రమం, దత్త వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇంకో కార్యక్రమం, నాదమంటపంలో మరొక కార్యక్రమం, శుకవనంలో అప్పాజీ వారు ఇంకొకటి ఏదో కార్యక్రమం. ఎక్కడికి పోవాలి సందేహం. వెళ్ళేటప్పుడు అనౌన్స్ వేరే చేయిస్తారు, మీరు అన్ని కార్యక్రమాలు చూడాలి అని. దత్తభక్తులకి సందేహం, ఏ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి, ఏ కార్యక్రమంలో వెళ్ళి కూర్చోవాలి. ఇలాగే యుధిష్ఠిరుడు కూడా సందేహం వచ్చింది. యజ్ఞమా నామస్మరణ, యజ్ఞమా శరణాగత అనేది యుధిష్ఠిరుడికి తెలియలా, ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఆయన వ్యాసులు వారిని అడిగాడు, మహర్షి నాకేం చెప్పాలో తెలియటం లేదు, మీరే ఈ సమస్య పరిష్కారం చేయాలి అంటే. అప్పుడు వ్యాసులు వారు కల్పించుకుని, నాయనా భీమసేన, బాగా మాట్లాడావు, చాలా తెలివైన వాడివి నువ్వు, నువ్వు చెప్పింది సందేహమే లేదు, చాలా సరిగ్గా చెప్పావు నువ్వు, నామస్మరణ కన్నా గొప్పది లేదు. కానీ ఏ రోగికి ఏ వైద్యమో ఆ వైద్యమే చేయాలి కదా. మీ అన్నగారికి ఇప్పుడు నామస్మరణ అంతా అయిపోయింది, భీష్ముడు ఉపదేశం చేయటం అయిపోయింది, విష్ణు సహస్రనామం కూడా చెప్పాడు ఆయన, ఇవన్నీ జరిగిపోయాయి. దాంట్లో తృప్తి లేక కదా బాధపడుతున్నాడు ఇప్పుడు మీ అన్నగారు. అందుకే కదా నన్ను పిలిచాడు, ఇవన్నీ చూసే కదా నేను చెప్పింది అశ్వమేధయాగం చేయవయ్యా అని. ఈ మందు పడితే నీ రోగం తగ్గుతుంది అని నేను చెప్పాను కదా, నీకైతే అది సరిపోతుంది, కానీ మీ అన్నగారికి అది సరిపోదు. ఎవరో ఎక్కడో ఏదో మాత్రం మింగారని మనము అదే మాత్రం మింగితే ఎలా అవుతుంది? కాదు కదా. మనకి డాక్టర్ గారు ఏది చెప్తారో అది వేసుకోవాలి, అది మనకి పనిచేస్తుంది కదా. ఆ మందు వాళ్ళకి ఆ రోగానికి. అలాగే మీ అన్నగారికి వచ్చిన ఇప్పుడు ఈ భీతి, భయం, పాప భయం అనే రోగానికి అశ్వమేధ యాగమే మందు, ఇది నాకు తెలుసు అన్నారు ఆయన వ్యాసుల వారు. వ్యాసుల వారు చెప్తే ఇంకెవరు కాదనరు, ఆయన మాటకి తిరుగులేదు. ఎందుకంటే అప్పుడు ఇది ద్రౌపది వివాహంలో ద్రౌపదిని భిక్షగా తెచ్చాము అని అంటే కుంతీమాత అయితే ఐదుగురు పంచుకోండి అని చెప్పింది. చెబితే వీళ్ళకి సందేహం వచ్చింది, ఇదేమిటిది, ఎక్కడైనా ఉందా, ఐదుగురు పంచుకోమని అమ్మ చెప్పటం ఏమిటి, దాన్ని మేము ఎట్లా పాటించాలి అని. ఐదుగురు భర్తలైతే లోకం ఏమంటుంది, లోకంలో ఎలా ఒప్పుకుంటారు అని. ఆ సమయంలో వ్యాసుల వారే తీర్పు చెప్పారు భారతంలో. అది మనం మహాభారతంలో విన్నాము, చదివాం కూడా, స్వామిజీ వారు మనకి చెప్పారు. అప్పుడు వ్యాసుల వారు చెప్పారు కాబట్టే తక్కిన వాళ్ళందరూ ఒప్పుకున్నారు లోకంలో, లేకపోతే ఒప్పుకునేవాళ్ళు కాదు.
అది ఆయనకుండేటువంటి ప్రభావం, ఆయన శక్తి వ్యాసుల వారంటే. అందుకనే గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమ, వ్యాసుడి అర్చన చేసేది మనం. ఆయన ఒక్కసారి మాట చెప్పారు అంటే అంతే, అది మహావిష్ణు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన మాట ఇది. ఆయన చెప్పారంటే ఇక తిరుగులేదు, అశ్వమేధయాగం చేయాలి. అందుకనే ఆయన భీముణ్ణి కూడా ఒప్పిస్తూ, నాయన ఇప్పుడు ఈ సందర్భంలో యుధిష్ఠిరుడికి అశ్వమేధయాగం చేయటం మాత్రమే మంచిది. అందువల్ల మీరు పాండవులు ఇంద్రియ నిగ్రహాన్ని సులభంగా సాధిస్తారు. డబ్బు సంపాదించడం కూడా మీకు కష్టం కాదు, అది కూడా వచ్చేస్తుంది. రాజులు కదా మీరు, యుద్ధాలు చేస్తారు, లేదా నేను చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి ఆ మరుత్తరాజు యజ్ఞంలో పడేసిన బంగారం ఉంటే తెచ్చుకుంటారు మీరు, డబ్బు బాగా వస్తుంది, ప్రశ్న లేదు. ఉన్న సందేహం కష్టమంతా ఎక్కడ అనంటే గుర్రం. ఈ గుర్రం సంపాదించుకోవటంలోనే కష్టమంతా ఉంది. ఎందుకు అనంటే భద్రావతి అనే ఒక నగరం ఉంది, అక్కడ యవనాశ్వుడు అనే ఒక రాజున్నాడు. ఆయన దగ్గర ఉంది గుర్రం. అయితే ఏముంది, పోతాం, ఆయన అడుగుతాం, ఇస్తాడు, తెచ్చేస్తాం, ఇవ్వకపోతే యుద్ధం చేస్తాం, గెలుస్తాం, తెచ్చేస్తాం అని అంటారేమో మీరు. అంత సులభం కాదు. ఆయన ఆ గుర్రాన్ని దోమలు కూడా ఈగలు కూడా వాలకుండా కాపాడుతున్నాడు. ఆయనకు ఆ గుర్రం అంటే అంత ఇష్టం. పైగా ఆయన అనుమతి లేకుండా ఆ గుర్రం ఉండే ఆ రూములో, ఆ గదిలో గాలి కూడా ప్రవేశించలేదు. అంత బాగా గట్టిగా బందోబస్తుగా కాపాడుతూ ఉన్నాడు ఆ గుర్రాన్ని. పోనీ ఆ యవనాశ్వుడు సామాన్యమైన రాజా అంటే కాదు, చాలా పరాక్రమి. అటువంటి వాణ్ణి గెలిచి ఆ గుర్రాన్ని తెచ్చుకోవటం అంటే చాలా కష్టం.